హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ Hemanaresh. ఈరోజు నేను మీకు ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చేసాను. ఇదేంటంటే మనం ఈజీగా ఇంట్లోనే రాగి పాత్రల్ని క్లీన్ చేసుకోవడం అండి. దీనికి కావాల్సినవి మనము ముందుగా ఒక మూడు చెంచాలు వరిపిండిని తీసుకోవాలి. రైస్ పౌడర్ అంటాం కదా, అలాగే బియ్య పిండి అని కూడా అంటాము. దీంట్లోనే ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే వన్ స్పూను మనం సర్ఫ్ వేసుకోవాలండి. సో ఈ మూడు మనం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం లెమన్ని కూడా మనం బాగా వేసుకోవాలి. దీంట్లోని మన ఇంట్లో ఎండిపోయి ఉన్న లెమన్ కానీ, అలాగే వాడలేని నిమ్మకాయలు ఇవన్నీ ఉంటాయి కదండి. సో అవన్నీ ముక్కలుగా చేసి రసాన్ని మొత్తం ఇందులో పిండేసుకోవాలి. సో ఇది మొత్తం మనకి ఒక దోశ ప్యాటర్న్ లాగా రావాలి. సో చూసారా, ఇలా ఎండిపోయిన నిమ్మకాయలన్నీ కూడా మనము ఇలాగా రాగి పాత్రలను కానీ ఇత్తడి పాత్రలను కానీ తోముకోవడానికి, క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. సో సబీనా పౌడర్ ఇవన్నీ అంటే చేతులు పాడైపోతాయండి. సో ఇవి మనకి ఇంట్లోనే ఈజీగా మన చేతులు కూడా అసలు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో ఇది మొత్తం మనము ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ముందుగా ఒక బిందెకి ఒక పాట్లో అప్లై చేసి చూద్దాము. సో ఇది అప్లై చేసేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అట్లా వదిలేయాలి. వదిలేసిన తర్వాత మనం స్క్రబ్ చేసి కొంచెం ఇలాగా చూసారా, మీకు చూపించడం కోసం నేను క్లాత్తో క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఇది క్లీన్ చేసిన పార్ట్ క్లీన్ చేయలేనిది కూడా చూపిస్తాను చూడండి. చూసారా ఎంత బ్లాక్గా ఉందో, చాలా వేరియేషన్ వచ్చింది కదా. సో ఇప్పుడు మనం మొత్తం ఓవరాల్గా బిందె మొత్తం కూడా మనం క్లీన్ చేసేసుకుందాము. ఈ రాగి బిందెని నేను పిల్లలు మంచినీళ్ళు వాటర్ తాగడానికి యూస్ చేస్తాను. దీంట్లో వాటర్ వేసి వేడి చేస్తాను స్టవ్ మీద పెట్టి ఇది. సో అవే వాటర్ నేను మా పిల్లలకి, మేము ఇంట్లో అందరం కూడా అవే తాగుతాము. సో రాగి బిందెలో వాటర్ తాగితే రోగాలు రావంటారు కాబట్టి మేము అది ఫాలో అవుతున్నాము. మీరు కూడా ఫాలో అవ్వాలి, మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని నా ఈ చిన్న ప్రయత్నము. మీరు కూడా రాగి బిందెని కానీ రాగి ఫిల్టర్ని కానీ వాడండి. సో నా టిప్ని మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా ఇది. అలాగే మీ రాగి పాత్రలు తెల్లగా వస్తే కనుక నాకు కామెంట్ చేయండి. నా టిప్పు బాగా యూజ్ అయిందో లేదో నాకు ఒక చిన్న కామెంట్ చేయండి.
సో మొత్తం అప్లై చేసేసాం కదా, దీన్ని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు అలా వదిలేయాలి. వదిలేసిన తర్వాత దీన్ని మంచిగా స్క్రబ్బింగ్ చేసేసుకోవాలి. స్క్రబ్బింగ్ చేసేసుకుంటే మనకి కొత్త దానిలాగా మెరిసిపోతుంది అన్నమాట. చూసారా, నేను ఒక్క జస్ట్ ఒక్క ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేసాను. దాన్ని జస్ట్ చేత్తో అలాగా స్క్రబ్ చేశాను అంతే. ఇది అంటే ఇది కొత్త కొన్న బింది కానించి నేనైతే సరిగ్గా దీన్ని క్లీన్ చేయలేదండి. సో అందుకే నాకు ఇది బాగా ట్యాన్ గట్టిగా పట్టేసి ఉంది. కొంచెం స్క్రబ్ చేస్తేనే కానీ నాకు ఇది మొత్తం క్లీన్ అవ్వదు. అక్కడ నల్లగా ఉంది కదా, అక్కడ స్టిక్కర్ ఉండేది, ఆ స్టిక్కర్ పోయింది, దాని గమ్ అట్లాగా అంటుకుపోయి అలా ఉండిపోయింది. సో దీన్ని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అలా స్క్రబ్బింగ్ చేస్తే చాలు, మనకి చాలా తెల్లగా వస్తుంది. మొత్తం క్లీన్ అయిన తర్వాత మీరే చూద్దరు కానీ ఎలా ఉంటుందో. స్టవ్ మీద పెడతాను కాబట్టి నాకు అలాగా నల్లగా వచ్చేసిందండి అడుగు భాగము, అందుకే కొంచెం బాగా స్క్రబ్బింగ్ చేసుకుంటున్నాను దాన్ని. నార్మల్గా యూస్ చేసే బిందెలకి ఇంత నల్లగా అయితే పట్టదు. నేను దీన్ని స్టవ్ మీద యూస్ చేస్తున్నాను కాబట్టి మనకు మొత్తం బ్లాక్గా అయిపోయింది. నార్మల్గా అయితే ఒక పదిహేను నిమిషాల్లో దీన్ని అలాగా అప్లై చేసేసి వదిలేస్తే మనం ఇంత స్క్రబ్బింగ్ చేయక్కర్లేదు. సో నాకు నేను అంటే ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ ఉంచలేదు. సో అందుకే ఎక్కువ కొంచెం స్క్రబ్బింగ్ చేయవలసి వస్తుంది. సో మీరు కూడా ఇలాగ చాలా ఈజీగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మన చేతులకి, సో ఇంట్లోనే ఇలాగా హోమ్ రెమెడీగా మన రాగి బిందెల్ని ఇత్తడి ఇత్తడి సామానం కూడా దీంతో క్లీన్ చేసుకోవచ్చు.
చూడండి, ఇప్పుడు మొత్తము స్క్రబ్బింగ్ చేసిన తర్వాత వాష్ చేస్తుంటే మనకి చాలా తెల్లగా వస్తుంది. ముందు ఉన్న మనకి ఇప్పుడు దానికి చాలా డిఫరెన్స్ కనిపించింది కదా. సో మీరు కూడా ఈ టిప్ ఫాలో అవుతారని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే ఒక చిన్న లైక్ నాకెంతో నాకెంతో హ్యాపీనెస్ని ఇస్తుంది. సో చూసారా, మనం అప్పుడే కొని తీసుకొచ్చిన బిందెలాగా తయారైంది. సో ఇంతేనండి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఎవరికైనా యూజ్ అయితే షేర్ చేయండి. Okay, bye, thank you.